చెప్పిన మాట ప్రకారం మీ అందరికీ దాదాపు ఐదు వందల మందికి జాబులు ఇచ్చే కార్యక్రమంలో ఈరోజు ఆర్డర్స్ తీసుకుంటూ మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, దీంట్లో జాబు రావడం ఒక ఎత్తు అయితే, జాబ్ వచ్చిన తర్వాత ఆ జాబ్లో మీకున్న ఇంకా దాన్ని ఎంత కష్టపడి పైకి ఎంత కష్టపడి మీరు పేరు తెచ్చుకొని మీ సంస్థకు పేరు తీసుకురావాలి, వైటీపీఎస్ పేరు తీసుకురావాలి. మీ త్యాగాలు, మీ ల్యాండ్స్ పోయినా సరే మీకు ఉద్యోగం ఇచ్చినామంటే ఉట్టిగానే ఇయ్యలేదు. కానీ జాబ్ వచ్చిందా అని చెప్పి టెన్ టు ఫైవ్ జాబ్కే పరిమితం కాకుండా ఈరోజు సూపర్ క్రిటికల్ టెక్నాలజీతో నిర్మించిన ఈ ప్లాంట్ పొల్యూషన్ ఫ్రీగా ఎప్పటికప్పుడు మీ మీరు జాబ్ వచ్చిందంటే మీరు నేర్చుకోవడం, చదువుకోవడం బంద్ చేయొద్దు. మీకు ఇంకా కూడా దాని మీద డెప్త్గా చదువుతుంటూ ఈ ప్లాంట్లో చుట్టుపక్కల మిర్యాల కూడా దేవ దామరచర్ల, నేరేడుచర్ల కానీ తండాలు కానీ పొల్యూషన్ పెరగకుండా టెక్నాలజీ ఏదైనా సరే మనం రాను రాను పొల్యూషన్ పెరిగే అవకాశాలు ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా కష్టపడి పైకి రావాలని, ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే విధంగా నాలుగు వేల మెగావాట్లలో ఈరోజు దేశంలో నిర్మిస్తున్న ఇరవై తొమ్మిది వేల మెగావాట్ల థర్మల్ ప్లాంట్లలో పెద్దది ప్లాంట్ మన ప్లాంటే. దీంతో అప్పుడు మనం చెప్పిన మాట ప్రకారం ఈ టూ ఈ ట్వంటీ మంత్స్లోనే మా డిప్యూటీ సీఎం గారు దాదాపు ఓ సెవెన్ ఎయిట్ టైమ్స్ మేము ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, మా కలెక్టర్ గారు, మేమందరం ఎప్పటికప్పుడు పర్సూ చేస్తూ చాలా వరకు క్లియరెన్స్ లేకుండే, వర్క్ స్లోగా ఉండే. కానీ ఇప్పటికే రెండు యూనిట్లు ప్రారంభించి జనవరిలోపు మొత్తం యూనిట్లు కూడా కంప్లీట్ చేసి ప్రొడక్షన్ తీసుకొచ్చే విధంగా ఇరవై నెలల్లోనే మా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కష్టపడ్డదంటే మీరు అర్థం చేసుకోవాలి ఎంత ఫాలో అప్ చేస్తుంది. ఇంకా లేకపోతే ఇంకా మూడు సంవత్సరాలు పడుతుండే. చెప్పిన టైం పడి టైం లేట్ అవుతూ ఉంటే కాస్ట్ పెరుగుతుండే. ఒరిజినల్ కాస్ట్ ఇరవై తొమ్మిది వేల రూపాయలు అయితే ఇరవై తొమ్మిది వేల కోట్లు అయితే ఇలా దాదాపు ఫార్టీ థౌజండ్ కోట్లు దాటే అవకాశాలు ఉన్నాయి. అందుకనే మా డిప్యూటీ సీఎం గారు, సీఎం గారు, మేము క్యాబినెట్లో మాట్లాడినప్పుడు ఎంత త్వరగా అయితే అంత త్వరగా క్లియర్ ఇది పూర్తి చేయాలి, డిలే అవుతూ ఉంటే కాస్ట్ పెరుగుతుంటుంది కాబట్టి.
మా డిప్యూటీ సీఎం గారు పవర్ మినిస్టర్గా, ఫైనాన్స్ మినిస్టర్ కాకముందు పవర్ పోకుండా ఇబ్బంది లేకుండా, ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా సరే పవర్ని మెయింటైన్ చేసుకుంటూ ముందుకు పోతున్నాం. తప్పకుండా ఏ స్టేట్ అయినా సరే అది డెవలప్ కావాలన్నా, ప్రజలకు మంచి సేవలు అందియాలన్నా ఉద్యోగుల చేతిలో ఉంటుంది. కాబట్టి మా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకొని క్యాబినెట్లో ఖాళీలన్నీ భర్తీ చేసుకుంటూ అరవై వేల ఉద్యోగాలు ఫిలప్ చేయడం జరిగింది. కొందరు మాట్లాడతారు ప్రతిపక్షాలు, మేమంతా రెడీ చేసినాం, మీరు వచ్చి ఆర్డర్లు ఇస్తున్నారు అంటే, ఆర్డర్లు ఇస్తున్నప్పుడు మేము ప్రతిపక్షంగా ఉండి ఆపినామా ఇయ్యొద్దని? కోర్టులో ఎన్నో సమస్యలు ఉంటే మీరు అడ్వకేట్ కూడా పెట్టకపోతే మా ముఖ్యమంత్రి గారు మా మంత్రివర్గం కూర్చొని కోర్టులో ఒక్కొక్కటి సాల్వ్ చేస్తూ అరవై వేల ఉద్యోగాలు ఫిలప్ చేసి అందరూ కూడా ఇవాళ జాబ్ చేస్తున్నారు.